హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లోనే ఉండి silk thread bangle business start చేయాలి అనుకుంటున్నారా? అలాగే మీ దగ్గర ఎక్కువ బడ్జెట్ లేదా, లిమిటెడ్ బడ్జెట్లోనే అయిపోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. లేదు కాదు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యే ఉంటుంది, వాళ్ళతో షేర్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నైన్ హండ్రెడ్ రూపీస్ మీరు పే చేసినట్టయితే కనుక మెటీరియల్ ఫ్రీ షిప్పింగ్లో మేమే పంపిస్తాము. అలాగే సిక్స్ డేస్ జూమ్ క్లాస్ జరుగుతుందండి. ఈ సిక్స్ డేస్లో మేము ఏమేమి నేర్పిస్తాము అనేది కూడా ఇన్ఫామ్ చేస్తాను. అదేంటి భానుగారు, మీరు ఆల్రెడీ యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ చెప్తున్నారు కదా, మరి దీంతో పనేముంది అని అనుకోవచ్చు. అయితే చాలా అంటే చాలామంది ఫ్రీక్వెంట్ డేస్లో నాకు డైరెక్ట్గా కాల్స్ చేసి మాకు అడుగుతున్నారు డౌట్స్. అదేంటండి యూట్యూబ్లో కింద కామెంట్ పెట్టొచ్చు కదా అంటే, కొంతమంది చెప్పే ఆన్సర్ ఏంటంటే నాకు యూట్యూబ్లో కామెంట్ పెట్టడం రాదండి, టైపింగ్ చేయడం రాదు, నేను చదువుకోలేదు అంటున్నారు. అండ్ ఇంకొంతమంది కాల్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు కాబట్టి డైరెక్ట్గా కాల్ చేశాను అంటున్నారు. సో మీకు అసలు ఈ వర్క్ వస్తుందా రావట్లేదా, మీరు ఇందులో ఈ బిజినెస్ స్టార్ట్ చేయటానికి మీలో ఆ టాలెంట్ ఉందా లేదా తెలుసుకోవటానికి నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మేము లైవ్లో మీకు జూమ్ క్లాసెస్ పెడతాము. ఈ జూమ్ క్లాసెస్లో బెనిఫిట్ ఏంటి అంటే, యూట్యూబ్లో మీరు కామెంట్ పెట్టినప్పుడు మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు. ఒకవేళ మేము రెస్పాండ్ అయినా ఆ మెసేజ్ని మీరు చదవలేకపోవచ్చు, అంటే బై మిస్టేక్ మిస్ అయిపోయి ఉండొచ్చు. సో ఈ రకంగా జరగచ్చు. అదే జూమ్ క్లాస్లో అనుకోండి, మీరు అడిగిన వెంటనే మీ డౌట్కి మేము క్లారిఫై చేస్తాము లైవ్లోనే. సో కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీరు నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే ఒక వాట్సాప్ గ్రూప్లో నేను జాయిన్ చేస్తాను. క్లాసెస్ అనేది సిక్స్ డేస్ జరుగుతాయి. ఈ నైన్ హండ్రెడ్ రూపీస్ కిట్టు మేము పంపించిన తర్వాత, మేకింగ్ అయిపోయిన తర్వాత, సిక్స్ డేస్ అయిన తర్వాత మీకు ఈ బిజినెస్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, నేను చేయగలుగుతాను అని అనిపిస్తే కనుక మీరు నెక్స్ట్ క్లాస్ జాయిన్ అవ్వచ్చు. లేదు అనుకుంటే మీరే ఓన్గా మెటీరియల్ తీసుకొని మీరు చేయగలచ్చు, చెయ్య చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మనం ఏమేమి చూపిస్తున్నాము, ఏంటి, ఏం డిజైన్స్ చూపిస్తాము అనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్లోకి వచ్చి అడగండి అని నేను చెప్పను, ఎందుకంటే నేను క్లియర్ కట్గా చెప్తున్నాను ఇక్కడే అన్ని విషయాలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకున్నప్పుడు మాత్రమే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ చేయండి. జూమ్ క్లాస్ కిట్ అని ఇంట్రెస్టెడ్ ఉన్నానని పెడితే నేను మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసుకుంటాను. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మెటీరియల్ విషయానికి వస్తే గోల్డ్ వైట్ సేమ్ డిజైన్స్లో ఇస్తున్నామండి. గోల్డ్ అండ్ వైట్లో ఏదైతే మనకి త్రీ ఎంఎం రౌండ్ ఉందో దీన్ని త్రీ ఎంఎం రౌండ్ అంటారు. చాలామందికి వీటి నేమ్స్ కూడా తెలియదండి. సో మీకు కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉందంటే కనుక మీకు కొంచెం మరీ ల్యాగ్ లాగా అనిపిస్తుంది. బట్ ఇవి తెలియని వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. దీన్ని త్రీ ఎంఎం రౌండ్ అంటారండి. ఇది సిల్వరు, ఇది గోల్డ్. దీన్ని వైట్ అని కూడా అంటారు. దీంట్లో స్క్వేరు, ఇది కూడా ఫోర్ ఇంటూ ఫోర్ స్క్వేర్ అండి. సైజెస్ అడుగుతారు. ఇది సిక్స్ ఇంటూ ఫోర్ అనమాట drop. Six K I shape triangle. So ఇవి మెటీరియల్. ఇది మనం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇచ్చాము. ఏదైతే త్రీ ఎంఎం రౌండ్ స్క్వేర్ ఉంటాయో అవి twenty five grams each packet అనమాట. ఈ డ్రాప్ సిక్స్ కే ట్రయాంగిల్, ఈ త్రీ ఈ సిక్స్ ప్యాకెట్స్ కూడా టెన్ టెన్ గ్రామ్స్ మాత్రమే ఇచ్చాము. థ్రెడ్స్ విషయానికి వస్తే గోల్డ్ ఒక బ్లూ రెడ్ ఇచ్చాము. ఇది డిపెండ్స్ మన దగ్గర ఉన్న కలర్ని బట్టి ఇస్తామండి. మీరు చూస్ చేసుకోవటానికి మేము చాయిస్ ఇవ్వలేదు అనుకోవద్దు, కొంచెం మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. గోల్డ్ అయితే కంపల్సరీ ఈ టూ అనేది కలర్ని బట్టి మేము ఇస్తామన్నమాట, స్టాక్ని బట్టి. కటరు, ఫ్యాబ్రిక్ గ్లూ, పెన్ అండి. ఇది గ్లూ అంటారు, గ్లూ పెన్ అనమాట. ఇది గ్లూ ప్యాడ్. దీన్ని జస్ట్ చాలా తక్కువ తక్కువగానే మనం యూస్ చేస్తాము. ఇది మనకి ఎన్ని ఇయర్స్ అయినా ఇలాగే ఉంటుంది, పాడవదు. సో the ఇదనమాట. బ్యాంగిల్స్ విషయానికి వస్తే ఫోర్ కట్ రౌండ్ టూ ఇచ్చానండి. అలాగే ఫోర్ కట్ ఫ్లాట్ వచ్చేసరికి ఫోరు, రిమైనింగ్ అన్నీ టూ కట్లో రౌండ్స్. ఇది ఒకటే సైజు పాసిబుల్ అవుతుంది. మాకు రెండు మూడు సైజెస్ ఇవ్వాలి అన్నా కూడా ఇవ్వము. జస్ట్ మీరు సైజ్ చెప్తే చాలు, ఇలా మేము ప్యాక్ చేసేస్తాము. దీంతో మనం ఏం నేర్చుకుంటాము అనేది కూడా చూపిస్తా అన్నాను కదా, ఇక్కడ చూడండి. సో ఇవి సెమీ బ్రైడల్ సెట్స్ లాగా కూడా యూస్ చేస్తారండి. దీన్ని మనం ఎలా యూస్ చేయొచ్చు అంటే ఇలా జస్ట్ ఈ టూ, ఇది చూడండి. ఇక్కడ మనం four four into four square, అలాగే త్రీ ఎంఎం రౌండ్స్. ఇక్కడ జర్కన్ స్టోన్ వేసాము, కానీ మనం ఇచ్చిన దాంట్లో జర్కన్ స్టోన్ ఇవ్వలేదు. ఇక్కడ మనం త్రీ ఎంఎం రౌండ్ని గోల్డ్ దానికి వైట్, వైట్ దానికి గోల్డ్ ఫిట్ చేసుకోవచ్చు. సో ఇంకొక డిజైన్ వచ్చేసరికి కంప్లీట్గా ఫోర్ కట్స్ ఇలా అతికిచ్చేసుకోవాలండి. అతికిచ్చేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ ఎంఎం రౌండ్స్తో డిజైన్ చేయటం, ఇదొక డిజైన్ చూపిస్తాము. అలాగే సేమ్ గోల్డ్లో కూడా సేమ్ డిజైన్ వస్తుంది. సో ఇంకొక పేరు మేకింగ్లో లేదు కాబట్టి నేను ఇలా చూపించేస్తున్నాను. సో ఈ డిజైన్స్ కిట్లో అయితే ఇవి మాత్రమే వస్తాయండి. ఇందులో మేము డిజైన్స్ చేయగా మీకు ఖచ్చితంగా మెటీరియల్ అయితే మిగులుతుంది ఇవన్నీ కూడా. సో ఈ త్రీ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మిగులుతాయి. మీరు ఈ రకంగా జూమ్ క్లాస్ తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఇమీడియట్గా మీకు ఏదైనా డౌట్ వస్తే మేము రెస్పాండ్ అవుతాము. సో క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటి అనేది నేను ఇన్ఫామ్ చేస్తానండి. ఒక గ్రూప్లో గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్లో ఒక టెన్ మెంబర్స్ జాయిన్ అయిపోయారు అనుకోండి, క్లాస్ అనేది స్టార్ట్ చేసేస్తాను. సో క్లాస్లో వచ్చేసరికి వన్ డే క్లాస్ నేను, వన్ డే క్లాస్ జయంతి తీసుకుంటాము. సో ఈ క్లాసెస్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతాం కాబట్టి నా చాయిస్ అయితే ఇదనే చెప్తాను. ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇదే నైన్ హండ్రెడ్ కిట్లో ఇంకా కొన్ని అడిషనల్గా యాడ్ చేసి మెటీరియల్ వస్తే కనుక అది నైన్ హండ్రెడ్ కిట్టే అండి. దానికి మాత్రం జూమ్ క్లాసు ఎలా ఉండదు. మెటీరియల్ ప్లస్ మేకింగ్కి Zoom class plus free shipping అన్నీ కలిపి నైన్ హండ్రెడ్లో మేము ఫిట్ చేయడానికి చాలా రోజులే పట్టింది. సో ఇది టైం లేకపోవటం వల్లే ఇంత లేట్ అయిందని కూడా నేను చెప్తాను. సో మీకు ఫినిషింగ్లో కానీ మేకింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కాల్స్ చేసి మేము అడుగుతాము అంటే మాత్రం మేము రెస్పాండ్ అవ్వమండి. నెక్స్ట్ టైం నుంచి ఏదైనా డౌట్ కాల్ వస్తే మాత్రం నేను డెఫినెట్గా కట్ చేసేస్తాను. ఈ రకంగా అయితే మీకు బెనిఫిట్ ఉంటుంది, చూసుకోండి. Because ఎందుకంటే నా దగ్గర మెటీరియల్ పర్చేస్ చేయకపోయినా కూడా నేను ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వాళ్ళకి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాల్ చేసి అడిగితే. సో ఆ టైం అంతా నాకు అక్కడ వేస్ట్ అవుతుంది. అదే జూమ్ క్లాసెస్లో అయితే అందరికీ ఒకేసారి అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అనేది లేదు. సిఓడి ఆప్షన్ మా దగ్గరే కాదు, ఎవరి దగ్గర ఉండదు. ఇంట్రెస్ట్ ఉందా, కావాలి అనుకుంటున్నారా, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you so much.